సంతోషం. మీరు నేను ఎలాగైతే నా భార్య బిడ్డలను పెం- పెంచుకోవడానికి పని చేసుకోవడానికి వచ్చానో, మీరు కూడా అట్ the same time మీ భార్య పిల్లల్ని పె- పెంచుకోవడానికి ఫ్లెక్సీ షాప్ చేస్తారు. దానివల్ల మీ బ్రతుకు తెరువు వల్ల ఇక్కడ అలజడి జరుగుతుంది. మీ వల్ల మీరు మీరు చేసే ఫ్లెక్సీల వల్ల మీ చేతకి వాడు ఏమిస్తే కళ్ళు మూసిపోయి ప్రింట్ చేయడం వల్ల గొడవలు జరుగుతున్నాయంటే మీరు కూడా ఎబటార్స్ కింద వెళ్ళిపోతారు. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. నువ్వేదో నాలుగు రూపాయల కోసం నీ ఇష్టం వచ్చిందే చేసి వాడు ఏదో ఇస్తాడు, తలత కూడా ఏదో ఇస్తాడు, అది నీ ఇష్టం వచ్చినట్టు ప్రింట్ చేసి ఇస్తే అది అంటిస్తే ఆడెవడో పనికి మళ్ళీ నా మళ్ళీ నా నా నాదేదో నాకు ఇబ్బంది ఉందని, వీడేదో నాకు ఇబ్బంది ఉందని నేను చేసిన తప్పండి. నీడు ఆర్గ్యుమెంట్ ఇవన్నీ అవసరం మనకి? మీకు తెలీదా?
ఇక్కడ సార్, అమలాపురం సార్.
మీ గురించి కాదు చెప్తున్నాను, జనరల్గా చెప్తున్నాను. నేను మిమ్మల్ని అంటలా, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఓవరాల్గా మాట్లాడుతున్నా, మీ గురించి మాట్లాడట్లా.
ఎగ్జాంపుల్ చెప్తాను.
మంచి చెడు అన్న దాంట్లో మంచి గురించి పక్క పెట్టి చెడు గురించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీ గురించి మాట్లాడట్లా, మీరు వేసారనేది నేను చెప్పట్లా, భవిష్యత్తులో వేయకుండా ఉంటారని చెప్తున్నాను. ఏదైనా వేసినప్పుడు ఎవడైనా ఇచ్చినప్పుడు ప్రింట్ ఒకసారి చదవండి, మీకు తెలుసు దానివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయని మీకు తెలుసు. అటువంటి వచ్చినప్పుడు ఎస్ఐ గారికి ఫోన్, సిఐ గారికి ఫోన్ చేయండి, ఇటువంటిది వచ్చింది ఏం చేయాలి. మామూలు ఏదో కళ్యాణం దాని గురించి లేకపోతే ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ గురించి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి వాడు కూడా ఒక ఐదు వందల రూపాయలు ఫ్లెక్సీ కదని వాడి ఫోటో బర్త్డే ఫంక్షన్ ప్రతి కుర్రాడు కూడా ఆ కాలేజీ దగ్గర వెళ్ళి అమ్మాయిలు చూడాలనేసి, అమ్మాయిలు చూడకదా ఏదో టైం వచ్చినప్పుడు జైలుకి వెళ్ళిపోతాడు. మీరు ఫ్లెక్సీ ఓనర్స్తో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. ఆ గ్రూప్లో మీరు ఉండండి, నన్ను కూడా ఇన్వాల్వ్ చేయండి ఆ గ్రూప్లో. మీరు ఏదైనా కాంప్లికేటెడ్ ఫ్లెక్సీ మ్యాటర్ వచ్చి ఇచ్చినప్పుడు వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ గ్రూప్లో పెట్టండి, వాళ్ళు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి ఒకవేళ ఏమైనా ఉంటే ఏదైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే సరి చేసుకుంటారు అని చెప్తాం. అలాగే ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు,
ఏదండి?
నేను మీ గురించి కూడా మాట్లాడట్లేదు. ఇప్పుడు రావులపాలెంలో అప్పుడు మాట్లాడినప్పుడు మా కూడా యాక్చువల్గా ఫ్లెక్సీ మేము బ్రతకడానికి ఇబ్బంది లేదు, అదేంటంటే మా ఖర్చే మాకు రాని పరిస్థితుల్లో ఉన్నాం సార్, మేము రాజమండ్రి నుంచి అమలాపురం నుంచి అవన్నీ తీసుకొస్తున్నారు అంతని.
అదే వింటున్నాను రావట్లేదు. నేను ఒకసారి కనుక్కుంటాను మేడం, చెప్పానండి నేను మరి.
మేము కాదు, మీరు కాదు మంచిదే, ఒకవేళ మీ దగ్గరికి వస్తే మీరు అలా చేయొద్దు, అదొక అగాధం అని చెప్తున్నాను, దాంట్లోకి మీరు వెళ్ళొద్దని హెచ్చరిస్తున్నాను, అది మాత్రం మర్చిపోదు.